అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. ప్రియమైన సోదరీ సోదరులారా, ప్రపంచ చరిత్రలో ఫిరవున్ లాంటి దురహంకారి మరొకరు లేరు. నేనే ఉన్నతమైన రబ్ అని గర్వంగా తిరిగినవాడు. మిస్ర్లోని అన్ని విషయాలను నడిపేది నేనే, ఇక్కడి ప్రజలను రక్షించేది నేనే, నేనే అతి గొప్ప ఇలాహ్ అని వాదించినవాడు. ఈ ఫిరవున్ను మనకు అందరికీ తెలుసు. ఎర్ర సముద్రంలో ముంచబడి చివరి శ్వాస వరకు అతను సుఖంగా జీవించాడు. ఆరోగ్యంగా, ఎలాంటి వ్యాధి లేకుండా, శరీరానికి ఎలాంటి ఫిర్యాదు లేకుండా జీవించాడు. ప్రతిరోజు అతని సంపద పెరిగిపోతూ వచ్చింది. సౌకర్యాలు, సుఖాలు పెరిగాయి. ఇవన్నీ చూసినప్పుడు మూసా నబీ అలైహిస్సలాం అల్లాహ్ను అడిగారు, ఓ అల్లాహ్, ఇది ఏమిటి అద్భుతం? ఫిరౌన్ యొక్క దురహంకారం రోజురోజుకు పెరుగుతోంది, ఆరోగ్యం పెరుగుతోంది, సంపద పెరుగుతోంది, అన్నీ పెరుగుతున్నాయి. దీని రహస్యం ఏమిటి సృష్టికర్త? అప్పుడు అల్లాహ్ సమాధానమిచ్చాడు. 6 లక్షలకు పైగా విశ్వాసులను, మొహమినీన్లను అతను హింసించాడు. వారి హక్కులను నిరాకరించాడు. వారు కష్టపడినప్పుడు ఈ దురహంకారి ఫిరవున్ సమృద్ధిగా వృద్ధి చెందాడు. ఇది ఎందుకు జరిగిందో మనం అర్థం చేసుకోవాలి. మూసా నబితో అల్లాహ్ చెప్పాడు, మూసా, ఫిర్అవున్ ఎంత దురహంకారి, గర్విష్ఠి అయినా, ఎన్ని లక్షల సంఖ్యలో పిల్లలను చంపినవాడైనా, ఎంతమంది విశ్వాసుల కరములను కాళ్లను మేకులతో గుచ్చి చంపినవాడైనా, చరిత్రలో సమానం లేని దౌర్జన్యం చేసినవాడైనా, అతనిలో రెండు గుణాలు ఉన్నాయి, రెండు మంచి లక్షణాలు. ప్రియమైన వారలారా, ఫిరవున్ జీవితంలో ఉన్న ఈ రెండు విషయాలు మన జీవితంలో పూర్తిగా లేవు. అందుకే అల్లాహ అతనికి వ్యాధిని ఇవ్వకుండా గొప్ప సంపదను ప్రసాదించాడు. ఈ విషయాన్ని ఆలోచించాలి. అల్లాహ్ మూసా నబితో చెప్పాడు, మూసా, ఫిర్అవున్ ఎప్పుడూ ఉదయాన్నే లేచేవాడు, సుబహ్కు ముందే లేచేవాడు. నమాజ్ చేయడానికో అల్లాహ్ను సుజూద్ చేయడానికో కాదు, కాని ఉదయం విడిచిన వెంటనే అతను లేచేవాడు. మనం దీనికి విరుద్ధంగా ఉన్నాము. సుబహ్ బాంగ్ విన్నా నిద్రపోతాము. అందుకే అల్లాహ్ అతనికి సంపదను, ఆరోగ్యాన్ని ఇచ్చాడు. తరువాత మరొక విషయం, మూసా ఫిరవున్ జీవితంలో ఉన్న రెండవ మంచి గుణం తెలుసా? అతను ప్రయాణం చేసేటప్పుడు నేలపై ఆహారం, అన్నం పడి ఉండటం చూస్తే దాన్ని తీసి శుభ్రం చేసి తినేవాడు. ఒక రొట్టి ముక్కపడి ఉంటే దాన్ని శుద్ధి చేసి ఇతరులకు తినడానికి ఇచ్చేవాడు, లేకపోతే అతనే తినేవాడు. ఇవే అతని రెండు మంచి గుణాలు. అందుకే అల్లాహ్ ఫిరవున్కు ఆరోగ్యాన్ని, సంపదను అన్నింటినీ ఇచ్చాడు. ఈ రెండు మంచి గుణాలనైనా మన జీవితంలో అనుసరించాలి. ఉదయాన్నే లేవడం, ఆహారాన్ని గౌరవించడం. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనకు మంచి చేయడానికి మరియు దాన్ని జీవితంలో అనుసరించడానికి తౌఫీక్ ఇవ్వాలి. ఆమీన్. రబ్బుల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.